ఫ్రెండ్స్, సంజనాకి ఏమైంది? బిగ్ బాస్ సీజన్ నైన్లో సంజన మెడికల్ రూమ్కి హఠాత్తుగా ఎందుకు వెళ్ళింది? అసలు తనకి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? తన పరిస్థితి అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. మ్యాటర్ ఏమైందంటే, నిన్న తనని అంటే తనకి ఆ దొంగలున్నారు జాగ్రత్త అనే బోర్డు వేయడంతో పాటుగా తను టెనెంట్స్లోకి మారిపోవడం జరిగింది. అంటే తనకి సంబంధించిన వర్క్ చేయాలి అంటే టెనెంట్స్ కాబట్టి ఓనర్స్ ఏం చెప్తే ఆ వర్క్ చేయాలి. మోస్ట్లీ తనకు కొంచెం ఎక్కువ వర్క్ పడింది అనమాట. నిన్నటి వరకు ఓనర్గా ఎంజాయ్ చేస్తున్న ఆమె ఎక్కువగా గుడ్లు తినేయటం వల్ల, ఆ, ఇష్టం వచ్చినట్టుగా దొంగతనాలు చేయటం వల్ల, అంటే ప్రాంక్ చేయటం వేరు, అప్పుడు ఇప్పుడు ఆ దొంగ ఆ గుడ్లను తను దాచేస్తే సరిపోయేది, తను తినేయటం అనేది దొంగతనం కదా. ఇప్పుడు నాకు సార్ కూడా అదే చెప్పారు, ప్రాంక్ అంటే ఆ గుడ్డు దాచేసి కాసేపు ఆ ఏడిపించటం అయిపోయింది. అలా కాకుండా అసలు వాళ్ళకి దక్కకుండా తినేయటం అనేది తప్పు కదా. సో బిగ్ బాస్ మళ్ళీ పంపించాడు, అది వేరే విషయం. మ్యాటర్ ఏమైందంటే, బిగ్ బాస్ కొన్ని టాస్క్లు పెట్టడం జరిగింది లగ్జరీ బడ్జెట్ కోసం. దానిలో సంజన అండ్ రితు ఇద్దరు ఫైట్ చేసుకున్నారు. ఆ ఫైట్ చేసుకునే క్రమంలో ఏమైందంటే, టాస్క్ ఆడేట టైంలో టాస్క్ ఆడేటప్పుడు ఒక ఫైటింగ్ గేమ్ అనమాట అది. అంటే ఇంటెన్షనల్గా వాళ్ళిద్దరు ఏమీ దెబ్బలాడుకోలేదు, మామూలుగా టాస్క్లో భాగంగా వాళ్ళు టాస్క్ ఆడుతున్నప్పుడు ఏమైందంటే సంజన సంజనకి బ్రీదింగ్ సరిపోలే. బ్రీదింగ్ సరిపోకుండా తను అక్కడికక్కడే పడిపోవటము, బ్రీదింగ్ అందటం లేదా అంటూ చాలా చాలాసేపు తను మౌనంగా ఉండిపోవడం జరిగింది. దాంతో ఇమీడియట్గా తనని మెడికల్ రూమ్కి తీసుకెళ్లారు. ఎందుకంటే తనకి డెలివరీ అయ్యి ఫైవ్ మంత్స్ అయింది, ప్లస్ తన ఇంటెన్సిటీ కూడా కొంచెం వీక్ ఇదిగా ఉంది కదా. అయితే చాలాసేపు తనకి కొద్దిగా రిలాక్సేషన్ ఇచ్చి అక్కడ తను రిలాక్స్ చేయించి కొంచెం ఏదన్నా డ్రింక్ జ్యూస్ లాంటిది ఇవ్వటము, అక్కడ మెడికేషన్ ఇవ్వటము లాంటివి జరిగిన తర్వాత ఆమె మళ్ళీ కోలుకుంది. Now she is fine. కాకపోతే కొన్న కొన్ని గంటల వరకు తను ఏమి టాస్క్ ఆడకుండా, అంటే ఎక్కువగా ప్రెషర్ పెట్టకుండా, ఒత్తిడి పెట్టకుండా ఉండమని చెప్పేసి డాక్టర్ చెప్పారంట. బాగానే ఉంది. అంటే ఎక్కువగా అలసిపోవడం వల్ల మేబీ ఆ బ్రీదింగ్ అనేది తనకి సరిపోలేదు, మేబీ స్ట్రెస్ కారణంగానో ఏదో జరిగి ఉందన్నమాట. సో ఇప్పుడైతే తను బాగానే ఉంది. కాకపోతే గేమ్ ఆడుతున్నప్పుడు కొద్దిగా అటు ఇటు అయింది.